Hi friends, ఎలా ఉన్నారు? ఇంకో సూపర్ ఎక్సైటింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసా. ఈరోజు మనం చూడబోయే మూవీ స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా, కామెడీతో పాటు ఫ్యాంటసీ కూడా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా డైరెక్ట్గా స్టోరీలోకి వెళ్ళిపోదాం. రెడీయా? మూవీ స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మనం మాట్లాడబోయే మూవీ నేమ్ పడికలం. రీసెంట్లీ మలయాళంలో రిలీజ్ అయ్యింది. ఈ మూవీని ఆన్లైన్లో నెట్ఫ్లిక్స్లో చూడవచ్చు. సో మనం కూడా చూద్దాం, ఓకేనా? ఈ మూవీ స్టోరీ కేరళలో ఒక కాలేజ్లో స్టార్ట్ అవుతుంది. అక్కడ ఒక ప్రొఫెసర్ ఉంటారు. అతని పేరు రంజిత్. ఈ ప్రొఫెసర్ అంటే కాలేజ్లో స్టూడెంట్స్ అందరికీ చాలా ఇష్టం. ఎందుకంటే అతని యాటిట్యూడ్, స్టైల్, కేరింగ్ నేచర్తో స్టూడెంట్స్ని అట్రాక్ట్ చేస్తారు. కానీ కాలేజ్లో ఉన్న మిగతా ప్రొఫెసర్కి మాత్రం ఈ రంజిత్ని పట్టించుకోరు, అసలు లైక్ కూడా చేయరు. కానీ ఈ రంజిత్ ప్రొఫెసర్ దగ్గర ఒక స్పెషల్ పవర్ ఉంది. అది కూడా ఒక మ్యాజికల్ డైస్. ఈ డైస్తో ఎవరి మైండ్ అయినా కంట్రోల్ చేయొచ్చు. రంజిత్ ఈ మ్యాజిక్ డైస్ని యూజ్ చేసి చాలామందిని తన సైడ్కి తీసుకుంటారు. ఈ డైస్ గురించి కాలేజ్లో ఒక నలుగురి ఫ్రెండ్స్కి తెలిసిపోతుంది. ఆ నలుగురు ఫ్రెండ్స్ డిసైడ్ చేస్తారు, రంజిత్ ప్రొఫెసర్ దగ్గర నుంచి ఈ డైస్ని తీసుకుందాం అని ప్లాన్ చేస్తారు. కానీ ఆ డైస్ని తీసుకున్న వాళ్ళు ప్లే చేసేటప్పుడు ఒక అన్ఎక్స్పెక్టెడ్గా ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది. ఆ ఒక్క ఇన్సిడెంట్తో ఈ మూవీ స్టోరీలో అసలు ట్విస్ట్ స్టార్ట్ అవుతుంది. ఈ మూవీ స్టార్టింగ్లో ఒక ఓల్డ్ స్టోరీ చెప్తారు. విజయనగర్ ఎంపైర్లో ఆదిత్య మహారాజ్ అని ఒక కింగ్ ఉంటారు. అతను వార్స్లో విన్ అవ్వడానికి ఒక మ్యాజికల్ డైని క్రియేట్ చేస్తారు. ఆ డైస్తో ప్రతి వార్ని గెలిచారు. కానీ ఆ డైస్ని సేఫ్గా ఒక ప్లేస్లో హైడ్ చేసి ఉంచారు. కానీ పక్కన కింగ్డమ్ నుంచి టిప్పు సుల్తాన్ వచ్చి ఆ డైస్ని తీసుకుంటాడు. తనతో పాటు చాలా కింగ్డమ్స్ని క్యాప్చర్ చేస్తాడు. తర్వాత ఈ డైస్ డేంజర్ అని అర్థం చేసుకుని కార్తీక దీపం రోజు ఆ డైస్ని హైడ్ చేద్దాం అని డిసైడ్ అవుతాడు. ఒక ప్లాన్ ట్రెజరీ హంట్లా క్లూస్ రాస్తాడు. ఆ క్లూస్తో ఆ డైని సేఫ్గా హైడ్ చేస్తారు. కానీ తరతరాలుగా ఆ స్టోరీ అంతా మైత్లా మారిపోతుంది. చాలా ఇయర్స్ తర్వాత ఒక అన్నోన్ పర్సన్ వచ్చి ఆ డైస్ని తీసుకుంటాడు. ఆ పర్సన్ ఎవరని కట్ చేసి ప్రజెంట్ డే కాలేజ్లో సీన్ స్టార్ట్ అవుతుంది. అక్కడ మన హీరో జితిన్ ఉంటాడు. రెడ్ కలర్ టీషర్ట్ వేసుకుంటాడు. జితిన్ని చూశారుగా, అతనే మన హీరో. జితిన్ జీవిక అనే ఒక అమ్మాయిని లవ్ చేస్తాడు. ఈ ఇద్దరు లవ్ స్టోరీ చాలా క్యూట్గా ఉంది. చైల్డ్హుడ్ నుంచి లవ్ చేసుకుంటారు. కానీ జితిన్ ఒక యావరేజ్ స్టూడెంట్. సో జీవిక లాంటి అమ్మాయితో లవ్ ఎలా సెట్ అయ్యిందని ఫ్రెండ్స్కి డౌట్.
జీవిక జితిన్ కోసం తన పేరెంట్స్ని ఒపేస్ చేసి ఈ కాలేజ్లో జాయిన్ అయ్యింది. కానీ కాలేజ్లో వచ్చాక జీవిక చాలా మెచ్యూర్గా బిహేవ్ చేస్తుంది. కానీ జితిన్ మాత్రం తన టైంని జీవికతో స్పెండ్ చేయడు. సో జీవికకి జితిన్ మీద ఇంట్రెస్ట్ పోతుంది. జితిన్ లండన్కి వెళ్తాను అని టెన్ డేస్ లీవ్ తీసుకుంటాడు. కానీ ఆ టెన్ డేస్లో కూడా జీవికకి జితిన్ మీద ఇంప్రెషన్ లేదు. జీవిక జితిన్ని చూసి అడ్వైస్ ఇస్తుంది. కానీ జితిన్ మాత్రం సాడ్గా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తాడు. ఫ్రెండ్స్ అడుగుతారు, ఏంట్రా బ్రేకప్ అయిందా అని. జితిన్ చెప్తాడు, బ్రేకప్ ఏం లేదు, కానీ త్వరలో అవుతుంది అని సాడ్గా చెప్తాడు. జితిన్ ఫ్రెండ్స్ మాత్రం మనసులో జితిన్కి బ్రేకప్ అయితే బాగుండు, అప్పుడే మేము ఫ్రీగా ఉంటాం అని అనుకుంటారు. ఎందుకంటే నలుగురి ఫ్రెండ్స్లో ఒకడు లవ్లో ఉంటే మిగతా ముగ్గురికి కష్టంగా ఉంటుందిగా. ఇక సీన్ కట్ చేసి ప్రొఫెసర్ షాజీని చూపిస్తారు. షాజీ కూడా కాలేజ్లో ఒక ప్రొఫెసర్. కానీ స్టూడెంట్స్ ఎవరిని రెస్పెక్ట్ చేయరు, యావరేజ్ ప్రొఫెసర్ అని అనుకుంటారు. క్లాస్లో షాజీ టీచింగ్ చేస్తుంటే నలుగురు సీనియర్స్ వచ్చి ఒక స్టూడెంట్ని టీజ్ చేస్తారు. షాజీ గట్టిగా నేనున్నా, మీరు ఎలా ఎంటర్ అవుతారు అని అడుగుతాడు. కానీ సీనియర్స్ షాజీని టీజ్ చేసి వెళ్ళిపోతారు. ఈ టీజింగ్ వల్ల షాజీకి సీనియర్స్ మీద చాలా కోపంగా ఉంటుంది. ఆ ఇష్యూని సాల్వ్ చేయడానికి రంజిత్ ప్రొఫెసర్ వచ్చి ఏంట్రా ఈ ఇష్యూ ఏంటి అని అడుగుతాడు. షాజీ కంప్లైంట్ చేస్తాడు, ఈ స్టూడెంట్స్ నా మీద ప్రాబ్లం క్రియేట్ చేశారు, నా నోస్ కూడా బ్రేక్ చేశారు అని అంటాడు. కానీ రంజిత్ స్టూడెంట్స్కి సపోర్ట్ చేస్తాడు, షాజీకి సపోర్ట్ చేయడు. సో షాజీకి రంజిత్ మీద చాలా కోపం ఉంటుంది. రంజిత్ వల్ల షాజీకి చాలా ఇన్సల్ట్ ఫీల్ అవుతాడు. షాజీ తన బ్రోకెన్ నోస్తో స్టాఫ్ రూమ్కి వెళ్తాడు. రంజిత్ కూడా ఫాలో అవుతాడు. షాజీ రంజిత్ని చూసి, నీకు స్టూడెంట్స్ సపోర్ట్ చేస్తున్నారు, నువ్వు హెచ్ఓడి పోస్ట్ కోసం ప్లాన్ చేస్తున్నావు కదా అని అడుగుతాడు. షాజీ ఎక్స్పీరియన్స్ ప్రొఫెసర్, కానీ రంజిత్ రీసెంట్గా జాయిన్ అయ్యాడు. షాజీ నీ వల్ల ఈ ప్రొటెస్ట్ స్టార్ట్ అయ్యింది అని రంజిత్ మీద బ్లేమ్ చేస్తాడు. ఇక స్టాఫ్ రూమ్కి వాచ్మ్యాన్ వచ్చి స్టూడెంట్స్ ప్రొటెస్ట్ చేస్తున్నారు, ప్రిన్సిపల్ రూమ్ని క్లోజ్ చేశారు అని చెప్తాడు. షాజీ రంజిత్ ఇద్దరు కలిసి అక్కడికి వెళ్తారు. ఈ ఇష్యూని సాల్వ్ చేయాలని న్యూ హెచ్ఓడిని అపాయింట్ చేయాలి అని డిసైడ్ చేస్తారు. రంజిత్ షాజీని సజెస్ట్ చేస్తాడు, షాజీనే బెస్ట్ చాయిస్ అని అంటాడు. ప్రిన్సిపల్ కూడా షాజీని హెచ్ఓడిగా అపాయింట్ చేస్తాడు. షాజీ చాలా హ్యాపీ అవుతాడు. కానీ రంజిత్ స్టాఫ్ రూమ్కి వచ్చి తన బ్యాగ్లో ఉన్న మ్యాజికల్ డైని తీస్తాడు. ఆ డైని రోల్ చేస్తే షాజీని కంట్రోల్ చేయడం స్టార్ట్ చేస్తాడు. షాజీ సడన్గా వియర్డ్గా బిహేవ్ చేయడం స్టార్ట్ చేస్తాడు. ప్రిన్సిపల్ని కూడా కొడతాడు. రంజిత్ కంట్రోల్లో షాజీ హ్యాండ్స్ లెగ్స్ మూవ్ చేస్తాడు. రంజిత్ కూడా కంట్రోల్ చేస్తే షాజీ కూడా సేమ్ యాక్షన్స్ చేస్తాడు.
ప్రిన్సిపల్ చూసి షాజీకి పిచ్చి పట్టింది అని షాజీని సస్పెండ్ చేస్తాడు. ఈ సీన్ని జితిన్ ఫ్రెండ్స్ చూస్తారు. షాజీకి ఇది రజిత్ వల్లనే జరిగింది, అతని దగ్గర మ్యాజిక్ ఉంది అని డిసైడ్ చేస్తారు. సో నలుగురి ఫ్రెండ్స్ రజిత్ని ఫాలో చేయడం స్టార్ట్ చేస్తారు. జితిన్ నోటీస్ చేస్తాడు, రజిత్ స్మైల్తో ఏదో మిస్టరీ ఉందని తెలుస్తుంది. అతని బ్యాగ్లో డైస్ ఉంది అని అనుకుంటారు. ఆ డైస్తో రజిత్ ఎవరినైనా కంట్రోల్ చేస్తారని అంటారు. జితిన్ ఫ్రెండ్స్ ప్లాన్ చేస్తారు, ఈ డైస్ని తీసుకుందాం అని డిసైడ్ అవుతారు. ఇక జీవిక సీన్లోకి వచ్చింది. తను డ్యాన్స్ ప్రాక్టీస్లో ఉన్న ఒక అబ్బాయితో టైం స్పెండ్ చేస్తుంది. జితిన్ కన్ఫర్మ్ చేస్తాడు, నాకు జీవికతో బ్రేకప్ అయిపోయింది అని. కానీ జితిన్ ప్లాన్ చేస్తాడు, ఈ డైస్తో జీవికతో ఉన్న ఆ అబ్బాయిని కంట్రోల్ చేయాలి అని అంటాడు. ఫ్రెండ్స్ కలిసి ప్లాన్ చేసి ల్యాబ్లో రజిత్ బ్యాగ్ని స్టీల్ చేస్తారు. కానీ రజిత్కి తెలిసిపోతుంది. రజిత్ జితిన్ని చూసి, నీ వల్ల నేను డేంజర్లో ఉన్నాను, నీకు ఈ డైస్ సీక్రెట్ తెలియదు, నా గేమ్ చూడు అని చెప్తాడు. రజిత్ చెస్ట్ని టచ్ చేసి జితిన్ని కంట్రోల్ చేయడం స్టార్ట్ చేస్తాడు. జితిన్ అన్కాన్షియస్ అవుతాడు. రజిత్ ఏం చేస్తాడో జితిన్ కూడా అదే చేస్తాడు. ఫ్రెండ్స్ కన్ఫ్యూజ్ అవుతారు, డైస్ మనతో ఉంది కానీ రజిత్ ఎలా కంట్రోల్ చేస్తున్నాడు అని షాక్ అవుతారు. ఆ డైస్ మీద కన్నడలో రూల్స్ రాసి ఉంది. గూగుల్ లెన్స్తో ట్రాన్స్లేట్ చేసి చూస్తే డైస్ని ఓపెన్ చేయడానికి ఒక కీ ఉంటుంది. ఆ కీ రజిత్ చైన్లో ఉంటుంది. రజిత్ అయినా కంట్రోల్ చేయడానికి ఆ కీని యూజ్ చేస్తాడు. ఫ్రెండ్స్ డిసైడ్ చేస్తారు, ఈ కీని స్టీల్ చేయాలి లేకపోతే డూప్లికేట్ చేయాలి అని అంటారు. రజిత్ క్లాస్లో స్టూడెంట్స్ని కంట్రోల్ చేస్తాడు. జితిన్ని కూడా క్లాస్లో వియర్డ్గా బిహేవ్ చేయిస్తాడు. జితిన్ స్ట్రగుల్ చేస్తాడు. ఎలా అయినా ఎస్కేప్ అవ్వాలని డిసైడ్ అవుతాడు. ఫ్రెండ్స్ ప్లాన్ చేస్తారు డూప్లికేట్ కీ చేయాలి అని. కానీ డూప్లికేట్ కీ బ్రేక్ అయిపోతుంది. ఒరిజినల్ కీతో మాత్రమే డైస్ ఓపెన్ అవుతుంది అని తెలిసిపోతుంది. సో రజిత్ దగ్గర నుంచి కీని స్టీల్ చేయాలని ప్లాన్ చేస్తాడు. Next day Jithin friend Rajith దగ్గర కీ తీసుకోవడానికి ట్రై చేస్తాడు. కానీ షాజీ వచ్చి రజిత్ మీద స్ప్రే యూజ్ చేసి కీని తీసుకుంటాడు. జితిన్ ఫ్రెండ్స్ షాజీని క్యాచ్ చేస్తారు. షాజీ చెప్తాడు, నాకు ఈ ట్రూత్ తెలుసు, రజిత్ వల్ల నా లైఫ్ నాశనం అయ్యింది, నా వైఫ్ డివోర్స్ ఫైల్ చేసింది, జాబ్ పోయింది అని అంటాడు. షాజీ జితిన్ కలిసి డైని ఓపెన్ చేసి ఆడడం స్టార్ట్ చేస్తారు. రజిత్ ల్యాబ్కి వచ్చి ఎలా ప్లే చేస్తున్నారు చూద్దాం అని జాయిన్ అవుతాడు. డైస్ రోల్ చేసేటప్పుడు షాక్ వచ్చి ముగ్గురు ఫెయింట్ అవుతారు. ఫ్రెండ్స్ వాటర్ స్ప్రింకిల్ చేసి లేపుతారు. కానీ ట్విస్ట్ ఏంటంటే జితిన్, షాజీ, రజిత్ బాడీ స్వాప్ అయిపోతారు.
Jithin is in Shaji's body, Shaji is in Ranjith body, Ranjith is in Jithin's body. ఈ ట్విస్ట్ మూవీలో హైలైట్. జితిన్ సాడ్గా గేమ్ని ఎండ్ చేద్దాం అనుకున్నా, కానీ ఇంకా అస్సలు గేమ్ స్టార్ట్ అయ్యింది అని చెప్తాడు. రంజిత్ జితిన్ బాడీలో చాలా కాన్ఫిడెంట్గా బిహేవ్ చేశాడు. షాజీ రంజిత్ బాడీలో ఉన్న చాలా హ్యాపీగా కాలేజ్లో ఎంజాయ్ చేస్తాడు. కానీ జితిన్ మాత్రం షాజీ బాడీలో సఫర్ చేస్తాడు. షాజీ వైఫ్ కాలేజ్కి వచ్చి నేను కన్సీవ్ అయ్యాను, ఇప్పుడు మనం కలుద్దాం అని అడుగుతుంది. జితిన్ షాక్ అవుతాడు. షాజీ జితిన్ బాడీలో ఉన్న తన వైఫ్కి ట్రూత్ చెప్పలేక స్ట్రగుల్ చేస్తాడు. షాజీ డిసైడ్ చేస్తాడు ఈ గేమ్ని ఎండ్ చేయాలి అని. జితిన్కి హెల్ప్ చేస్తాడు. రజిత్ మాత్రం గేమ్ని ఎండ్ చేయడానికి ట్రై చేయడు. చాలా స్ట్రగుల్ తర్వాత జితిన్ షాజీ కలిసి డైస్ని రోల్ చేస్తారు. గేమ్ ఎండ్ అవుతుంది. షాక్ వచ్చి బాడీ స్వైప్ రివర్స్ అవుతుంది. రజిత్కి పనిష్మెంట్గా విండో నుంచి పడి ఇంజ్యూర్ అవుతాడు. జితిన్ జీవికతో మీట్ అవుతాడు. జీవికతో మన రిలేషన్కి ఎండ్ చేద్దాం అని చెప్తాడు. కానీ జీవిక నేను బ్రేకప్ కోసం రాలేదు అని చెప్తుంది. జితిన్ షాజీ లైఫ్ స్టోరీని షేర్ చేస్తాడు. షాజీకి లైఫ్లో ఛాన్స్ వచ్చింది, నేను కూడా చేంజ్ అవుతాను అని చెప్తాడు. జీవిక ఇంప్రెస్ అయ్యి నీకు ఇలా మాట్లాడడం కూడా వస్తుందా అని చెప్తుంది. వాళ్ళ లవ్ ఫిక్స్ అవుతుంది. జితిన్ ఫ్రెండ్స్కి బ్రేకప్ అయ్యింది అని ఎక్స్పెక్ట్ చేస్తారు. కానీ నేను ఇంకా మెచ్యూర్ అయ్యాను అని చెప్తారు. ఫ్రెండ్స్ జెలస్గా ఫీల్ అవుతారు, కానీ స్మైల్ చేసి సపోర్ట్ చేస్తారు. మూవీ ఇక్కడితో ఎండ్ అవుతుంది.